ఈరోజు ఈ రాష్ట్రానికి సంబంధించిన విద్యార్థుల్లో నైతిక విలువలను పెంపొందించడం కోసము మీరు పెద్దలు శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారిని నియమించారు. ఆయనకి మంత్రిమండలి హోదా కల్పించి ఈరోజు ఆయన నైతిక విషయాల గురించి, నైతిక విలువలు పెంపొందించడం గురించి క్లాసులు ఇవ్వాల్సింది విద్యార్థులకో లేదా యువతకో కాదు. ఫస్ట్ మీ పార్టీకి సంబంధించిన నాయకులు, మీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులకు నైతిక విలువలు అంటే ఏంటో అనేది క్లాస్ ఇప్పించాలని చెప్పి ఈ సందర్భంగా నేను ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నాను. ఎందుకంటే మాట ఇచ్చిన తర్వాత ఒక రాజకీయ నాయకుడిగా, ఒక ముఖ్యమంత్రిగా ఈ దేశంలో మాట తప్పడంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఉన్న రికార్డు ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రికి లేదు. ముందు మీరు నైతిక విలువలు నేర్చుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు మీరిచ్చిన హామీల్లో ఏ ఒక్కటి నెరవేర్చలేదు. ముఖ్యంగా బీసీలకు రక్షణ చట్టం కల్పిస్తానని చెప్పి మేము అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లోపు బీసీలకు రక్షణ చట్టం కల్పిస్తాము, బీసీలను అభివృద్ధి చేస్తాము, బీసీలకు నిధులు కేటాయిస్తామని చెప్పి అనేక రకాలుగా తప్పుడు హామీలు ఇచ్చి ఈరోజు అధికారంలోకి వచ్చిన